Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగున నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో bsnl మేనేజ్మెంట్ మళ్ళీ మరోసారి వేతన చర్చల కోసం పిలిచింది. చర్చలు జరిగినాయి. అయితే రెండు గుర్తింపు యూనియన్లు ఇందులో పాల్గొన్నాయా లేదా అన్న విషయం కన్ఫర్మ్ చేసుకుని ఆ పాల్గొన్నాయి అనుకోవాల్సి వచ్చింది. అయితే వేతన చర్చలు మధ్యాహ్నం మూడింటికి ప్రారంభమైతే రాత్రి తొమ్మిదింటి దాకా రెండు యూనియన్ల నుంచి ఎటువంటి అప్డేటు రాలేదు. నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో ఒక రికగ్నైజ్డ్ యూనియన్ నుంచి మెసేజ్ వస్తూ ఆ మెసేజ్లో ఏమని ఉంది అని అంటే, రెండు గుర్తింపు యూనియన్లు మేనేజ్మెంట్ ప్రతిపాదించిన జీరో పర్సెంట్ ఫిట్మెంట్ అనే అంశాన్ని ఆమోదించాయని, మేనేజ్మెంట్ కూడా ఉద్యోగులకి ఎటువంటి వేతనాల తగ్గుదల కానీ స్టాగ్నేషన్ కానీ లేకుండా చూస్తామని, అందుకోసం తగిన ఇన్పుట్స్, లైవ్ ఎగ్జాంపుల్స్ ఏవైతే ఒక యూనియన్ ఇచ్చిందో ఆ ఎగ్జాంపుల్స్ని పరిశీలించామని, ఆ ఎగ్జాంపుల్స్ వల్ల కొన్ని పే స్కేల్స్లో కొన్ని పే స్కేల్స్లో మార్పులు అవసరమని గుర్తించామని, కాబట్టి మీరు ఇంకా ఏమన్నా లైవ్ ఎగ్జాంపుల్స్ వేజ్ లాస్ వచ్చిన వాళ్ళు ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ కేసుల డీటెయిల్స్ కూడా ఏప్రిల్ పదిహేనో తారీఖు లోపల సబ్మిట్ చేస్తే వాటిని కూడా పరిశీలించి మరిన్ని మార్పులు చేయటానికి మేము పరిశీలిస్తామని చెప్పారు అని చెబుతూ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఏదైతే ఉందో అది అలవెన్స్లలో మార్పు చేయటానికి అంగీకరిస్తామని, మిగిలిన మిగిలిన అలవెన్సులు మార్పు చేయటానికి ఎటువంటి అంగీకారం కుదరలేదని ఆ యూనియన్ పేర్కొంది. అగ్రిమెంట్కు చాలా దగ్గరగా వచ్చాం, అగ్రిమెంట్ కుదిరే అవకాశం ఉంది, అందుకు మీ అందరికీ అభినందనలు అని కూడా ఆ యూనియన్ చెప్పింది. అయితే ఇరవై మూడో తారీఖు ఇరవై రెండు వేతన చర్చలు జరిగితే ఇరవై మూడో తారీఖు పొద్దున పదింటి దాకా ఇంకొక రికగ్నైజ్డ్ యూనియన్ ఎటువంటి అప్డేటు ఇవ్వాల. సరే, మనం కనుక్కున్న తర్వాత వెబ్సైట్ వాళ్ళ వెబ్సైట్లో అప్డేట్ చేయలేదు. తర్వాత ఒక మిత్రుడు ఎవరో నాకు పంపించారు.
మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళ వాళ్ళు పెట్టిన రెండో గుర్తింపు యూనియన్ పెట్టిన డీటెయిల్స్ ఏంటి అని పరిశీలిస్తే, మీరు వేతన చర్చలు జరగంగానే వెబ్సైట్లలో పెడుతున్నారు, దాని మూలంగా లేనిపోని ఒత్తిడులు, లేనిపోని సమస్యలు కలుగుతున్నాయి. కాబట్టి మీరు వెబ్సైట్లలో ఇమ్మీడియట్గా అప్డేట్ చేయటం అనేది మానేయండి అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పింది. ఎన్ఈ టూ నుంచి ఎన్ఈ ఫైవ్ వరకు ఉన్న పే స్కేల్స్లోకి మాత్రమే మార్పులకి మేనేజ్మెంట్ అంగీకరించింది. తగిన ఇన్పుట్స్ మేము ఇచ్చాము, ఆ ఇన్పుట్స్ వల్ల ఈ ఈ విధి చేశారు. అయితే ఎటువంటి పరిస్థితులలో ఎవరికీ కూడా వేజ్ లాస్ ఉండటానికి వీల్లేదు, ఎవరికీ కూడా స్టాగ్నేషన్ ఉండటానికి వీల్లేదు, ఆ మేరకు మీరు మార్పు చేయాల్సిందే అని మేము అడిగాం. తగిన డీటెయిల్స్ ఇవ్వండి అని వాళ్ళు చెప్పారు. తర్వాత మేము హెచ్ఆర్ఏ మార్పు జరగాల్సిందే అని అడిగాము. దానికి మేనేజ్మెంట్ అంగీకరించలేదు. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మార్పునకి మాత్రం అంగీకరించారు. స్టాగ్నేషన్ ఎవరికైతే అఫీషియల్స్కి వచ్చిందో వాళ్ళకి అరియర్స్ పే చేయండి, ఎందుకంటే వాళ్ళు ముందే వేతనాల లాసు పొందారు కాబట్టి అని కూడా మేము అడిగాం. స్టాగ్నేషన్ వచ్చిన వాళ్ళకి అరియర్స్ చెల్లించడానికి మేనేజ్మెంట్ నిరాకరించింది. అలాగే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి వేతన సవరణ అమలు చేయాలి అని చెప్పి మేము అడిగాం. అయితే ఓపెన్ వేతన ఒప్పందం కుదిరిన తారీఖు నుంచి లేదా బోర్డు ఆమోదించిన తేదీ నుంచి లేదా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తేదీ నుంచి ఏదైతే అది మేనేజ్మెంట్ నిర్ణయం మేరకే అమలు చేస్తాం తప్ప ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి కాదు అని చెప్పింది మేనేజ్మెంటు అని చెప్పింది ఈ యూనియన్. పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎంత అవుతుంది ఖర్చు, మీరు తొమ్మిది వందల కోట్లు అవుతుంది అంటున్నారు కదా అని అడిగాము. అయితే ప్రస్తుతం అరవై ఆరు కోట్లు నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం పెన్షన్ కంట్రిబ్యూషన్గా చెల్లిస్తున్నాము. వేతన సవరణ జరిగితే అది నూట డెబ్బై ఐదు కోట్లకి పెరిగే అవకాశం ఉంది అని చెప్పి ఇన్ రైటింగ్ మనకిచ్చారు. కాబట్టి దీన్ని బట్టి మేనేజ్మెంట్ మనల్ని మోసం చేస్తుంది అని చెప్పి అర్థమవుతోంది అని ఈ యూనియన్ ఇచ్చింది. ఈ రెండు స్టేట్మెంట్లని పరిశీలించిన తర్వాత వెబ్సైట్లలో పెట్టొద్దు అని ఒక యూనియన్ చెప్పింది, మేనేజ్మెంట్ చెప్పిందని చెప్పారు. అది ఇంకో యూనియన్ చెప్పలే. పే స్కేల్స్ లైవ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చిన తర్వాత ఆ లైవ్ ఎగ్జాంపుల్స్ని మార్చడానికి ఒప్పుకున్నారు, మేము చెప్పిన దాంట్లో వాళ్ళు ఏకీభవించారు అని ఒక యూనియన్ పెట్టింది. కాదు కాదు ఎన్ఈ నుంచి ఎన్ఈ ఫైవ్ వరకు మాత్రమే అని ఇంకొక యూనియన్ చెప్పింది.
హెచ్ఆర్ఏ గురించి ఒక యూనియన్ చెప్పింది ఒప్పుకోలేదని, ఇంకొక యూనియన్ హెచ్ఆర్ఏ గురించి చెప్పాల. రెండు యూనియన్లు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మార్పునకు అంగీకరించింది అని మాత్రం చెప్పింది. పెన్షన్ కంట్రిబ్యూషన్ గురించి ఒక యూనియన్ అసలు ఏం మాట్లాడలేదు. ఒక యూనియన్ ఏమో పెన్షన్ కంట్రిబ్యూషన్ నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం ప్రస్తుతం ఉన్న అరవై ఆరు కోట్ల నుంచి నూట డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది అని ఇంకొక యూనియన్ చెప్పింది. నాకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, దీని మీద విశ్లేషణ మనం ఇంకో వీడియో పెట్టుకుందాం. కానీ అర్థం కాని విషయం ఏంటి అని అంటే, ఒక్కో మీ ఒకే మీటింగ్లో ఇద్దరు జనరల్ సెక్రటరీలు కూర్చుంటారు. నీకు నచ్చిన అంశం నువ్వు మెసేజ్ పెడతావు, ఇంకొక ఆయనకి నచ్చిన అంశం ఆయన మెసేజ్ పెడతాడు. నీకు నచ్చని అంశాన్ని ఒకరు దాచేస్తారు, ఇంకొకరికి నచ్చని అంశాన్ని ఇంకొకరు దాచేస్తారు. ఉద్యోగస్తుల కోసం పనిచేస్తున్నాయా యూనియన్లు, వ్యక్తిగత స్వార్థాల కోసం పనిచేస్తున్నాయా? నచ్చని అంశం అని ఎందుకుంటుంది? ఆ మీటింగ్లో జరిగిన సారాంశాన్ని సభ్యులకు చెప్పాల్సిన నైతిక బాధ్యత ఆయా యూనియన్లకు ఉంటుంది. ఒక జనరల్ సెక్రటరీ ఇచ్చిన మెసేజ్ని రెండో జనరల్ సెక్రటరీకి పంపించినప్పుడు ఆయన మన దారిలోకి వచ్చారు, చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు, వదిలేయండి, మన దారికి వచ్చేసాడు ఆయన అని ఇంకొక జనరల్ సెక్రటరీ వాళ్ళ సర్కిల్ సెక్రటరీకి మెసేజ్ పెడతారు. ఇందులో ఏమర్థమవుతుంది అని అంటే ఈగోలకి పోతున్నారు తప్ప సమస్యని సొల్యూస్ చేయటానికి, సమస్యని సాల్వ్ చేయటానికి తగిన చర్చ ముందు జరగటం లేదు. మేనేజ్మెంట్ దగ్గరికి రెండు యూనియన్లు వెళ్తున్నప్పుడు ఆ ఏం మాట్లాడదాం, దేని మీద మనం అంగీకారం చేద్దాం, దేని మీద పోట్లాడదాం, దేనికోసమని మనం రాజీ పడకుండా నిలదొక్కుందాం, లేదు దేని మీద పోతే పోయింది ఈ అంశంలో మనం రాజీ పడవచ్చు అని అనుకుందాం అన్న చర్చ రెండు యూనియన్ల మధ్య జరుగుతోందా? నేను సాధించానంటే నేను సాధించానన్న ఈగో, పట్టుదల, పౌరుషం ఈ అంశాల మీద కేంద్రీకరణ జరుగుతుందా? గుర్తింపు యూనియన్లని రిప్రజెంట్ చేసే గుర్తింపు సంఘాలుగా ఏ అంశం మీద రాజీ పడాలి, ఏ అంశం మీద రాజీ పడకూడదు, ఏ అంశం కోసం ఫైట్ చెయ్యాలి, ఏ అంశం కోసం కలిసికట్టుగా ఒక మార్గం రూపొందించుకోవాలి అన్న ఒక మార్గాన్ని ఈ రెండు కలిసి నిర్ణయించుకున్నారా? ఇవి అర్థం కావాల్సిన విషయాలు. ఇందులో కంట్రడిక్షన్స్ ఏంటి అంటే మళ్ళీ వీళ్ళు అది చెప్పారు, వీళ్ళు ఇది చెప్పారు, ఏది నమ్మాలి సార్ అని అంటే ఆగా అఫీషియల్ మినిట్స్ వచ్చేదాకా ఎదురు చూద్దాం మనం అనుకోవాలి. నిజం చెప్పటానికి ఎందుకు భయపడుతున్నాయి? నిజాలని అక్కడ జరిగిన చర్చల సారాంశాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రజెంట్ చేయటంలో ఇద్దరు గుర్తింపు యూనియన్లకు వచ్చిన ఇబ్బంది ఏంటి? హెచ్ఆర్ఏ ఒప్పుకోలేదని ఒక యూనియన్ చెప్పలేదు. ఎందుకు చెప్పలే? చెప్పడం వల్ల నష్టమా ఏమన్నా? ఎన్ఈ టూ నుంచి ఎన్ఈ ఫైవ్ మాత్రకే మారుతానన్నారు, ఎన్ఈ నైన్ మార్చడానికి సుముఖంగా లేదు మేనేజ్మెంట్ అని ఒక చెప్పింది. నువ్వు ఆ సంగతి ఎందుకు పేర్కోలే? ఇవి డిస్కషన్కి వచ్చే అంశాలు కదా. అంటే వీళ్ళిద్దరూ నిజం చెప్పరు, అఫీషియల్ మినిట్స్ కోసం ఎదురు చూద్దాం అప్పుడన్నా తెలుస్తుంది అనేదాకా జనాలు అనుకోవాలి. ఇద్దరు వ్యక్తుల మీద నమ్మకం కోల్పోవటంలా యూనియన్ యొక్క ప్రవర్తన, నైతికత మీద గుర్తింపులు కోల్పోతున్నారు. ఇది అర్థమైతే ఆర్గనైజేషన్ పేరు పోగొడుతున్నారేమో అనిపి అనిపించింది నాకు. ధన్యవాదాలు.